కామెడీ ప్లాట్ అంతా బాగుంది. బట్ అంటే హీరో హీరోయిన్ బాగా చేయలేరని కాదు, చేశారు. బట్ ఆ స్టోరీని వాళ్ళు మోయలేకపోయారు. అంటే ఒక లవర్ బాయ్ ని తీసుకొచ్చి దీనిలో పెట్టినట్టు అనిపించింది. ఇదే స్టోరీ ఒక మహేష్ బాబు గారు తీసిన, ఒక మన శర్వానంద్ అన్న తీసిన, గోపీచంద్ అన్న తీసిన, పెద్ద హీరో తీసిన స్టోరీ కొన్ని ఫైట్ సీన్స్ లలో కూడా ఆ స్టోరీకి చిన్నగా అయిపోయాడు అని అనిపించింది నాకు. బట్ బాగా యాక్టింగ్ చేశాడు డైరెక్టర్ అయితే. స్టోరీని కానీ, చెప్పే విధానం కానీ, ట్విస్టులు కానీ, రైతుల గురించి అది చాలా బాగా చేశారు. నాకు ఒక్కొక్కసారి ఏదైనా మైనస్ హీరో హీరోయిన్ కానీ వాళ్ళు బాగా చేశారు. బట్ దీనికి వాళ్ళు సెట్ కాలేరు అనిపించింది. సో మంచి సినిమా, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. మంచి కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఎక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్ కూడా చాలా బాగుంది. బట్ ఒక్కటి హీరోని ఒక పెద్ద స్టార్ ని తీసుకుంటే ఇది నెక్స్ట్ లెవెల్ వెళ్ళే సినిమా అని అనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే గుడ్ సినిమా, మంచి కాన్సెప్ట్ తీసుకుంటే మంచి స్టోరీ. రమ్యకృష్ణ గారు ఉన్నారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, మంచి కాస్టింగ్ ఉంది. ప్రకాష్ రాజ్ గారు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, డైలాగ్స్ చాలా మంచిగా ఉంటాయి. అంటే ఇది వల్గారిటీ డైలాగ్ లేకుండా మంచి మన- ఆ, అప్పట్లో మంచి సినిమాలు ఎట్లా అంటే మంచి పండుగ వాతావరణంగా చూసే సినిమాలు ఈ మధ్యలో తక్కువనే. అలాంటి సినిమాలు ఇది ఒకటని చెప్పొచ్చు. ఖచ్చితంగా తన కెరియర్ లో the best movie, అన్న కెరీర్ లో బెస్ట్ మూవీ వచ్చింది. బట్ డైరెక్టర్ గారు ఒక మంచి స్టార్ హీరో తీసుకుంటే, శర్వానందన్ గానీ నాని గాని తీసుకుంటే నెక్స్ట్ లెవెల్ వెళ్ళేది ఇంకా మూవీ. సో ఇప్పటికైనా మంచి మన అంటే బట్ అక్కడక్కడ మనం ఊహించుకోలేకపోతాం అన్నని. అంటే అన్న కట్అవుట్ చిన్నది కదా, దాన్ని బట్టి మనకు ప్రాబ్లం వస్తుంది. Thank you.